అంతులేని అహంకారం, కరుడుగట్టిన కర్కసత్వం, రోజు రోజుకు పెరుగుతున్న అసహనం. ఓటమి భయమా లేక ఎర్ర జెండాను చూసి ఓర్వలేనితనమా? మొన్న తడకనిపల్లిలో, నేడు నన్నూరులో కాటసాని వర్గ కరడుగట్టిన అహంకారం మరోసారి బయటపడింది. సిపిఎం మాజీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ ఎంపీ పెనుమల్లి మధు ప్రచారం సందర్భంగా ఓర్వకల్లు మండలం నన్నూరు గ్రామంలో సిపిఎం ప్రచార రథంపై తప్పతాగిన వైసీపీ మూక చెన్నారెడ్డి అనుచర వర్గం దాడి చేయడాన్ని ఖండించండి. ప్రజల పక్షాన పోరాడే యోధుడు, పాణ్యం అసెంబ్లీ అభ్యర్థి డి గౌస్ దేశాయ్ గారి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేయించి గెలిపించ ప్రార్థన. భూ కబ్జాదారులను తరిమి కొట్టండి.